హాయ్ ఫ్రెండ్స్, ఈ స్టోరీలోకి వెళ్ళే ముందు స్టోరీ కనుక మీకు నచ్చినట్టయితే like cheyandi, కామెంట్ చేయ్యండి, షెర్ చేయ్యండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. దరిచెరవా చెలి పార్ట్ ఫార్టీ నైన్. విక్కీ అన్నయ్య మీద ప్రేమ లేకపోతే ఆయన పక్కనిప్పుడు ఉండేదానివి కాదు జనని. చీకటిని తొలగించు జనని నీ మైండ్ నుండి. అన్నయ్య ప్రేమే వెలుగై నిన్ను చుట్టుముడుతుంది. మర్చిపోగలనా? ఆమెకి ఆ సిచ్యువేషన్ బలంగా మనసులో నాటుకుపోయిందని ఫిక్స్ అవుతూ, అనుకుంటే ఏమైనా సాధించొచ్చు. నేను డాక్టర్ దగ్గర అపాయింట్మెంట్ తీసుకుంటాను. టాబ్లెట్స్ యూజ్ చేస్తే డిప్రెషన్ నుండి బయటపడతావు అంది హర్షి. నా ఫీలింగ్స్కి వాల్యూ లేదా హర్షి? కన్నీళ్లతో ప్రశ్నించింది. ప్రేమించిన వారి నుండి అసహ్యం అనే భావం అసలు తట్టుకోలేం జనని. ఒకప్పుడు విక్కీ నుండి నీకు వస్తే ఇప్పుడు నీ నుండి విక్కీ ఆ బాధని ఫేస్ చేస్తున్నాడు. నాకు అతనిని చూస్తే కోపం వస్తోంది. నేను నీ ఫీలింగ్స్ చేంజ్ చేసుకో అని చెప్పట్లేదు. కోపం ఎలా చూపించాలో తెలియక నీలో నువ్వు మదనపడటం మానేయ్ అంటున్నా. అతనిపై లేని అసహ్యాన్ని చూపించడానికి కష్టపడకు అంటున్నా. హెల్దీగా తిను, ఏడుపు మానేసి అందరితో హ్యాపీగా ఉండు. విక్కీపై కోపం ఉంటే కొట్టు పడతాడు, తిట్టు సైలెంట్గా ఉంటాడు. అవే కాకుండా ఇంకేమైనా చేయాలనిపిస్తే చేసుకో, నాకేం అభ్యంతరం లేదని అల్లరిగా అంటుంది. హర్షి! చిరుకోపంగా అంది జనని. తను తప్పు చేశాడు, అపాలజీ చెప్పాడు. ఏ భర్తైనా భార్య కాళ్ళు పట్టుకున్నాడంటే వాడు ఫెయిల్యూర్కి దగ్గరగా ఉన్నట్టు జనని లైఫ్లో. మరి నువ్వు చేసిన తప్పుకి అపాలజీ ఎప్పుడు చెప్తావ్ అంది. నేనేం తప్పు చేశాను? కోపంగా అడిగింది ఈసారి. నీకు నువ్వే ఏదో ఆలోచించుకుని అన్నయ్యని దూరం పెట్టడం తప్పు కాదా? అతను అరుణ్కి ఫోన్ చేస్తే తిట్టి కట్ చేయడం తప్పు కాదా? ఇదంతా వదిలేయ్. అబ్రాడ్ వెళ్ళాక విక్కీ దూరం పెడితే నువ్వెందుకు మౌనంగా ఉండిపోయావ్? కొట్టో తిట్టో అతడిని చేరుకోవాలి కదా. అరుణ్ నీ గురించి డిప్రెషన్లో ఉంటే నా ప్రేమతో వాడిని మార్చుకోలేదా నేను? మరి నీ బావని నువ్వెందుకు వదిలేసుకున్నావ్? హారిక చెప్పిన మాటలు కొట్టిపడేసినా నువ్వు అరుణ్ బిహేవియర్ అనుమానం కలిగించేలా లేవా? ఎదుటివారిని బ్లేమ్ చేసే ముందు మన మిస్టేక్ ఉందా లేదా అని సెల్ఫ్ టెస్ట్ చేసుకోవాలి జనని అని ఆవేశంగా అంటుంది హర్షి. నిజంగా నీ మిస్టేక్ లేదా? నేనేం చెప్పానో అర్థమైందా నీకు? ఆమె మౌనంగా ఉండటంతో ప్రశ్నించింది హర్షి. అర్థమైంది. బట్ నాకు టైం కావాలి హర్షి. ఆ డాక్టర్ నెంబర్ సెండ్ చేస్తావా? ఆలోచనగా అంది.
రేపు ఈవినింగ్ అపాయింట్ మెంట్ తీసుకుని నీకు కాల్ చేస్తాను. కడుపులో బేబీ జాగ్రత్త. ఫ్లైట్ అనౌన్స్ మెంట్ వచ్చింది బాయ్ జనని అని కాల్ కట్ చేసి రిలాక్స్ అవుతుంది హర్షిత. హర్షి మాటలు జననిపై ఏ విధంగా పనిచేశాయో తెలియదు కానీ ఆలోచనల్లోనే వెళ్ళి విక్రమ్ గుండెలపై ఒదుగుతుంది. నా మిస్టేక్ కూడా ఉందా ఇందులో అని ఆలోచిస్తూ అతని గుండె చప్పుడు వింటుంది మౌనంగా. తన సతి స్పర్శ తెలియగానే మరింతగా తనలోకి పొదుముకుంటాడు విక్రమ్. మన మధ్య మనమే దూరం పెంచుకున్నామా బావా? నా మిస్టేక్ కూడా ఉందా ఇందులో అని ఆలోచిస్తూ అనుకుంటుంది జనని. అతను నిద్రపోయి చాలాసేపు అవడంతో వాటర్ తెచ్చి ఫేస్ పై చిలకరిస్తుంది. ఉలిక్కిపడి లేచిన విక్రమ్ ఆమె వైపు కంగారుగా చూడటంతో ఫేస్ వాష్ చేసుకోండి, లంచ్ తినాలని ఎటో చూస్తూ చెప్పింది. అతనికి లేవడానికి కూడా ఓపిక లేకపోవడంతో కాసేపు ఆగి తింటాను. ప్లీజ్ పడుకుంటానని మళ్ళీ బెడ్ పై జారుతుంది. ఎరుపుదనం తగ్గని అతని కళ్ళని చూస్తూ బెడ్ షీట్ కప్పి బయటకు వెళ్తుంది జనని. ఆమె అడిగినవన్నీ ప్రభగారు డైనింగ్ టేబుల్ పై రెడీగా పెట్టడంతో చాలా రోజుల తరువాత తల్లి చేతి వంట తింటూ హ్యాపీ ఫీల్ అవ్వడంతో కడుపు నిండా భోజనం చేసి సోఫాలో సెటిల్ అవుతుంది. ఇన్ని రోజులు ఈ అత్త గుర్తుకు రాలేదా నీకు? అలకగా అంటారు ఈశ్వరి గారు. అత్తా జరిగింది మనం మార్చలేం. ఇక నుండి నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళను. ఓకేనా అంది. విక్కీకి జ్వరం తగ్గిందా? నిద్రపోతున్నాడు అత్తా. నా కొడుకుపై ఇంకా కోపంగా ఉన్నావా జనని? ఆమె నుండి మౌనమే సమాధానంగా రావడంతో ఒక ఆడదానిగా నేను నీకే సపోర్ట్ చేస్తానే. కానీ ఒక తల్లిగా మాత్రం నిన్ను వేడుకుంటున్నాను. నా కొడుకుని మునుపట్లా మార్చు జనని బాధగా ఆమె చేతులు పట్టుకుంటారు అడుగుతూ. జనని కంగారుగా ఈశ్వర్ గారి నోటిపై చేతులు పెడుతూ అంతా మునుపట్లా మారిపోతుందత్తా, నువ్వేం వర్రీ అవ్వకు అని చిరునవ్వుతో అంటుంది. ఆవిడ మనసు ప్రశాంతంగా మారడంతో జనని అడిగిన క్వశ్చన్కి తల తిరుగుతుంది ఒక్కసారిగా. చెప్పత్తా, మీ అన్నకి ఇంకా నా మీద కోపం పోలేదా? ఇప్పటివరకు కనిపించలేదు అంది తన తండ్రి గురించి. ఆమె చిరునవ్వుతో అడుగుతున్నా ఎంత బాధపడుతోందో అర్థమై ఈశ్వరి గారికి ఏం చెప్పాలో తెలియక మౌనం వహించడంతో విక్కీ లేచినట్టున్నాడు జనని అని టాపిక్ చేంజ్ చేస్తారు జగదీష్ గారు. ఏం దాస్తున్నారు మావయ్య? ఇద్దరినీ చూస్తూ అనుమానంగా అడిగింది. ఏం లేదు తల్లి. మా అమ్మ ఇక్కడ ఎందుకుంది? మా డాడీ ఎక్కడున్నారు? సురేష్ అవుట్ ఆఫ్ కంట్రీ వెళ్ళాడమ్మా. ప్రభ ఇక్కడే ఉంటోంది అందుకే. నిజం చెప్తున్నారా మీరు?
ఇంతలో విక్రమ్ బయటకు రావడంతో నేరుగా అతని దగ్గరకు వెళ్ళి మా డాడీ అవుట్ ఆఫ్ కంట్రీ వెళ్ళాడా? నిజం చెప్పు నువ్వేనా అంది కఠినంగా. ఓవర్ రియాక్ట్ అవ్వకుండా ఉంటే మావయ్యని చూపిస్తాను అన్నాడు విక్కీ. It's okay dad. తనకి కూడా తెలియాలి కదా ఎన్ని రోజులు హైడ్ చేయగలం అని చెప్పి జననితో కారులో స్టార్ట్ అవుతాడు. ఏమైంది మా డాడీకి బాగున్నాడు కదా? హుమ్ అని కాసేపటి తర్వాత కారు హాస్పిటల్ ముందు ఆగడంతో భయంగా విక్రమ్ వైపు చూస్తుంది జనని. బీ స్ట్రాంగ్ ఆమె చేతిని గట్టిగా హోల్డ్ చేసి ఐసీయూకి తీసుకెళ్తాడు విక్రమ్. ఒంటి నిండా వైర్స్తో తన తండ్రి చలనం లేకుండా బెడ్ పై కనిపిస్తుంటే జననికి కళ్ళు తిరిగి బ్యాలెన్స్ చేసుకోకపోవడంతో విక్రమ్ ఆమెని పొదిమి పట్టుకుంటాడు జాగ్రత్తగా. Daddy! He is in coma Janani. నువ్వు వెళ్ళిపోయాక అత్త ఆ ఇంటికి వెళ్ళడం మానేసింది. మావయ్య మాత్రమే ఉండేవాడు. ఒకరోజు అన్నౌన్ నుండి కాల్ వచ్చింది మావయ్యకి యాక్సిడెంట్ అయిందని. ఎమర్జెన్సీ ట్రీట్మెంట్ ఇచ్చినా యూజ్ లేదు. ఎందుకంటే అప్పటికే మావయ్య కోమాలోకి వెళ్ళిపోయాడు. అతని మాటలు వింటున్న ఆమెకి కన్నీరు ఏకధాటిగా కారుతుంటే ఒక్కసారి డాడీ దగ్గరికి వెళ్తానని చిన్నగా వెక్కుతూ అంటుంది. ప్రెగ్నెంట్ కదా ఎలో చేయరేమో. ప్లీజ్ పర్మిషన్ తీసుకో అతని షర్ట్ కాలర్ని పట్టుకుని గుంజేస్తూ అడిగింది బాధగా. కామ్ డౌన్ వెయిట్ చేయి డాక్టర్తో మాట్లాడేసి వస్తానని ఆమెని చైర్లో కూర్చోబెట్టి డాక్టర్ ఛాంబర్కి వెళ్తాడు Vikram. Hello Vikram. Hello doctor, మావయ్య కండిషన్ ఎలా ఉంది? No change Vikram. ఆయన హెల్త్ని చేంజ్ చేసే పర్సన్ని తీసుకొచ్చాను డాక్టర్. ఆయన డాటర్ వచ్చిందా? ఎస్, ఎవరి గురించి అయితే మానసికంగా లో అయ్యి యాక్సిడెంట్ చేసుకున్నారో తనే ఇప్పుడు ఆయన ఎదురుగుండా వచ్చింది. పర్మిషన్ ఇస్తున్నా విక్రమ్. దూరమైన బంధం దరిచేరితే ఆయనలో వెంటనే చేంజ్ తెలుస్తుంది. బట్ తను సిక్స్త్ మంత్ ప్రెగ్నెంట్. వెయిట్ అని అతని చేతిలో గ్లౌజెస్ హెడ్ క్యాప్ పెట్టి ఎక్కువసేపు ఉండకూడదు రిస్క్ అని హెచ్చరిస్తారు. Thanks doctor అని జననికి సేఫ్టీస్ పెట్టి లోపలికి తీసుకెళ్లాడు విక్రమ్. అడుగు పడే కొద్దీ ఆమెలో కన్నీళ్ల ఉద్రిక్తత పెరుగుతుంటే నీ డాడీకి వినిపించేలా పిలవ్వే అని ఆమెను వదిలేసి ఆగిపోతాడు విక్రమ్. జనని దగ్గరికి వెళ్ళడంతోనే సురేష్ గారి గుండెలపై ఒరుగుతూ డాడీ అని గుక్కపెట్టి ఏడుస్తుంది ఒక్కసారిగా.
ఎందుకు డాడీ ఇలా పడుకున్నావ్? నాతో మాట్లాడకపోయినా నువ్వలా కోపంగా చూసినా బాగుండేది. నన్ను తిట్టడానికైనా లే డాడీ. ఎవరి గురించైతే తపించారో నీ విలువ తెలుసుకోలేకపోయా బేబీ. ఈ డాడీని క్షమిస్తావా? అసలు క్షమించమని అడిగే అర్హత ఉందా? ఒక్కసారి కనిపించు తల్లీ పెద్దవాడినైనా క్షమించమని అడుగుతాను. ప్రతిరోజూ రాత్రి జనని ఫోటోను చూస్తూ మననం చేసుకున్న మాటలవి సురేష్ గారు. ఇన్ని రోజుల తర్వాత ఎవరి గురించైతే తాపత్రయం చెందారో ఆమె స్పర్శ అతని బ్రెయిన్లో చలనాన్ని తీసుకురావడంతో నెమ్మదిగా తన చేతి వేళ్ళని మూవ్ చేస్తారు సురేష్ గారు. కదులుతున్న తండ్రి వేళ్ళని చూస్తూ డాడీ ఇంకెప్పుడూ మిమ్మల్ని వదిలి వెళ్ళను. ప్లీజ్ కళ్ళు తెరవండి. మీ మనవడితో ఎప్పుడు ఆడుకుంటారు మీరిలా పడుకుంటే? చిన్నప్పుడు గుండెలపై పడుకోబెట్టుకోలేదాయన. కానీ ఇప్పుడు ఆమె అతని గుండెలపై ఒరుగుతూ ఏడుస్తుంటే మైండ్ ఇస్తున్న ప్రెషర్కి నెమ్మదిగా కళ్ళు తెరుస్తారు సురేష్ గారు. జనని ఆనందంగా కళ్ళు తుడుచుకుంటూ డాడీ లేచావా అని చెంపలను పట్టుకుని అడుగుతుంది సంతోషంగా. క్షమిస్తావా నన్ను అని ఒక్కో అక్షరం కూడబలుక్కుంటూ అడిగారు ఆయన. ప్లీజ్ డాడీ అలా మాట్లాడకు. నీ ప్రేమ కావాలి నాకు, క్షమాపణ కాదు. చూడు నీ మనవడు కూడా ఎలా తన్నుతున్నాడో ఆయన చేతిని తన కడుపుపై పెట్టుకుని ఆనందంగా చెప్తుంది జనని. ఆనందంతో కంటి నుండి కన్నీరు బయటకు దూకుతుంటే హార్ట్ బీట్ రేజ్ అవుతున్న కారణంగా మిషన్లో సౌండ్ వస్తుంటే విక్రమ్ కంగారుగా డాక్టర్ దగ్గరికి పరిగెట్టాడు. Daddy calm down, heart beat raise అవుతుంది ఆయన గుండెలపై నిమురుతూ గజగజ వణుకుతుంది జనని. తిరుగుతున్న తలను చేతితో పట్టుకుని బెడ్ పై కూలబడుతుంది హారిక. పది నిమిషాల తర్వాత నార్మల్ అయ్యి చల్లటి వాటర్తో ఫేస్ వాష్ చేసుకుని నీరసంగా ఉండటంతో బెడ్ పై ఒరుగుతుంది. ఆమె విక్రమ్ గుర్తొస్తుంటే మౌనంగా ఏడుస్తూ కళ్ళు మూసుకుంటుంది గత జ్ఞాపకాల్లోకి వెళ్తూ. ఎన్నిసార్లు వెతికినా తన ఫోన్ కనిపించకపోవడం, ఇటు బయటికి రావాలన్నా తన తండ్రి పర్మిషన్ ఇవ్వకపోవడంతో విక్రమ్ని చేరుకోవడానికి ఎటువంటి దారి కనిపించకపోగా పెరుగుతున్న కోపం ఎవరిపై చూపించాలో తెలియని తనని తాను హర్ట్ చేసుకుని రక్తం చిందించుకుంటుంది హారిక. కూతురు గది నుండి వచ్చిన చప్పుడుకి భయపడుతూ తలుపు తెరవడంతో రక్తంలో స్పృహలో లేకుండా ఉన్న హారికను చూసి ఏడుస్తూ హాస్పిటల్కి తీసుకెళ్తారు. సరిగ్గా రెండు గంటలకి ఆమె కళ్ళు తెరవడంతో ఎదురుగా ఉన్న తల్లి తండ్రిని చూసి ఫేస్ తిప్పుకుంటూ తన చేతిపై పడిన స్పర్శకి ఫేస్ పక్కకి తిప్పి ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేస్తుంది.
ఎందుకీ పిచ్చి పని చేశావ్? బాధగా అడుగుతాడు కిషోర్. వీళ్ళని బయటకు వెళ్ళమను. నీతో మాట్లాడాలి నేను అంది. కిషోర్ సైగకి ఇద్దరూ బయటకు వెళ్ళడంతో విక్రమ్ జనని వెళ్ళిపోయారా? అని నీరసంగా అడుగుతుంది. ఆమెపై కోపం వస్తున్నా కంట్రోల్ చేసుకుంటూ హా! విక్రమ్ని వదిలి ఎక్కడికో వెళ్ళిపోయింది జనని అని చెప్పాడు. ఆ మాటతోనే ఆమె ఆకాశంలో ఎగురుతుంటే బానే బ్రతికాను. ఈసారి ఎవ్వరూ మమ్మల్ని వేరు చేయలేరు అని ఎక్కడో పాతాళంలోకి పోయిన కలలకి రెక్కలు తొడుగుతుంది మళ్ళీ. ఇంకా ఉంది. Thanks for watching.